Telangana Public Service Commission group one preliminary పరీక్ష జిల్లాలో ప్రశాంతంగా నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఆదివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ జిల్లా కేంద్రంలో గ్రూప్ వన్ పరీక్ష నిర్వహిస్తున్న పలు పరీక్షా కేంద్రాలను సందర్శించి పరీక్ష జరుగుతున్న తీరును పరిశీలించారు. జిల్లా collector Muzammil Khan Trinity, Mother Teresa engineering కళాశాలలను స్థానిక సంస్థల అదనపు collector J Arunasri Mother Teresa engineering కళాశాల, పెద్ద కల్వలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను సందర్శించి పరీక్ష జరుగుతున్న తీరును పరిశీలించారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పరీక్ష సెంటర్లో హాజరైన అభ్యర్థుల బయోమెట్రిక్ హాజరు వివరాలను అడిగి తెలుసుకుని అభ్యర్థులు ప్రశాంతంగా పరీక్ష రాసే విధంగా, సమయం తెలిసే విధంగా ప్రతి అరగంట సమయానికి బెల్లు, చివరి ముప్పై నిమిషాలు ఉన్నప్పుడు అలారం బెల్లు మోగే విధంగా చూడాలని తెలిపారు. జిల్లాలో మొత్తం పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షకు మొత్తం ఆరు వేల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరు కావాల్సి ఉండగా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది విద్యార్థులు హాజరు కాగా డెబ్బై ఎనిమిది శాతం హాజరు నమోదు అయినట్లు, మిగిలిన పదమూడు వందల అరవై ఒక మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కాలేదని తెలిపారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.